ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఏం జరగబోతుంది? అసలు ఫైనలిస్టులలో అవినాష్, ప్రేరణ మాత్రమే ఎలిమినేట్ అయ్యారు. అయితే ఇక్కడ బిగ్ బాస్ అలాగే స్టార్ మా యాజమాన్యం నిఖిల్, నబిల్ టాప్ వన్, టాప్ టూ అనగా అనగా అనేటట్టుగా మేనిఫెస్టేషన్స్ చూపిస్తుంది. కానీ ఓటింగ్లో మాత్రం గౌతమ్ టాప్ టూలో దూసుకువెళ్ళిపోతున్నాడు. అంటే అన్అఫీషియల్ ఓటింగ్ తప్పు, మా ఓటింగ్ మా దగ్గర ఉంది అని నిరూపించడానికి కోసం నిఖిల్ని టాప్ విన్ నిఖిల్ ఓట్స్ అలాగే ఉంచి నబీల్ టాప్ టూలోకి దూసుకు వెళ్ళాడా అనే విషయాన్ని కూడా స్టార్ మా అలాగే బిగ్ బాస్ యాజమాన్యం చాలా గోప్యంగా ఉంచుతుంది. ఎప్పుడు కూడా టాప్ వన్ అండ్ టూ మినహాయించి త్రీ, ఫోర్, ఫైవ్ పొజిషన్స్ని పూర్తిగా సాటర్డే రోజున షూట్ని పూర్తి చేసి బయటికి పంపించేసే బిగ్ బాస్ ఇప్పుడు ఏకంగా టాప్ త్రీ కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ హౌస్లో ఉంచింది. అయితే జరిగిన విషయం ఏమై ఉంటుంది అంటే నాగార్జునతో పాటుగా వచ్చిన సెలబ్రిటీస్, బిగ్ బాస్ యాజమాన్యం ఖచ్చితంగా నబీల్ని డబ్బు తీసుకోమని చెప్పారు. అటు నబీల్ కానీ, ఇటు గౌతమ్ కానీ, నిఖిల్ కానీ ఎవ్వరూ డబ్బులు తీసుకోకపోవడంతో టాప్ వన్ నిఖిల్గా, టాప్ టూ గౌతమ్గా నిలబడినట్టు తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ బిగ్ బాస్ ఇంకొక పెద్ద మ్యానిపులేషన్ చేయడానికి నిఖిల్కి డబ్బులు ఇవ్వడము, అలాగే గౌతమ్ని విన్నర్ చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంది. కాకపోతే నిఖిల్కి కప్పు ముఖ్యమని తను తెలుసుకున్నాడు. అలాగే తన ప్రైజ్ మనీ కూడా తనకి కావాలి అని భీష్మించుకుంటున్నట్టయితే ఖచ్చితంగా నిఖిల్కి న్యాయం జరుగుతుందని చెప్పుకోవాలి.